Hi viewers, welcome to Fun Foodie channel. Please subscribe.
ఈరోజు మన రెసిపీ డ్రాగన్ వెజ్ అండి. డ్రాగన్ వెజ్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నోట్ చేసుకోండి. ఈ డ్రాగన్ వెజ్ రెసిపీ అనేది మనం డిఫరెంట్ వెజిటేబుల్స్తో చేసుకుంటున్నాము. ఈ రెసిపీకి కావాల్సిన వెజిటేబుల్స్ కూడా నోట్ చేసుకోండి. మీకు ఇష్టమైన వెజిటేబుల్స్ని కూడా యాడ్ చేసుకుని రెసిపీ చేసుకోవచ్చండి. బియ్యం పిండి టూ టీ స్పూన్స్ వేసుకోవాలండి. అంటే నేను ఇక్కడ ఫిఫ్టీన్ ఎంఎల్ టీ స్పూన్ తీసుకున్నాను. అలానే శనగపిండి హాఫ్ టీ స్పూన్ తీసుకోవాలి. ఆ తర్వాత కార్న్ఫ్లోర్ కార్న్ఫ్లోర్ ఇక్కడ నేను వన్ టీ స్పూన్ వేసుకున్నాను. కాకపోతే tea spoon size sixty M L అండి. అలానే ఇప్పుడు మైదా వేసుకోవాలి. మైదా కూడా టూ టీ స్పూన్స్ వేసుకుంటున్నాను సిక్స్టీ ఎంఎల్ టీ స్పూన్తో. ఇలా ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకున్న తర్వాత ఇక్కడ బియ్యం పిండి కానివ్వండి, శనగపిండి కానివ్వండి, తక్కువ క్వాంటిటీ తీసుకోవాలి. ఇప్పుడు ఉప్పు ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుంటున్నాను. అలానే కారం కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుంటున్నాను. అలానే చాట్ మసాలా కూడా హాఫ్ టీ స్పూన్ వేసుకుంటున్నానండి. ఒకవేళ మీరు కారం ఎక్కువ తినేటట్టయితే ఫుల్ టీ స్పూన్ వేసుకోవచ్చు. ఇప్పుడు నేను వాటర్తో అన్ని పిండిలు ఒకసారి కలిసిన తర్వాత వాటర్తో మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా మనకి రిబ్బన్ కన్సిస్టెన్సీలో రావాలండి పిండి అనేది. ఇలా మనం కన్సిస్టెన్సీ చెక్ చేసుకుంటూ వాటర్ వేసుకోవాలి, ఒకేసారి వేసుకోకూడదు. ఇక్కడ నేను కొంచెం షుగర్ వేసుకుంటున్నాను. ఈ మసాలా కానివ్వండి, కారం కానివ్వండి, అన్నీ కూడా బ్యాలెన్స్ అవటం కోసం. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఆ ప్యాన్లో ఆయిల్ వేసుకొని బాగా హీట్ అయ్యే వరకు మనం చూడాలండి. నేను ఈలోపు నేను ఆల్రెడీ మిక్స్ చేసుకున్న బ్యాటర్లోనే నేను మన వెజిటేబుల్స్ అన్నీ కూడా డిప్ చేసుకొని నేను ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆయిల్లో వేసుకుంటున్నానండి. ఇలా వన్ బై వన్ ఆయిల్లో వేసుకోవాలి. చూడండి, ఇలా నేను చూపించినట్లుగా వేసుకోవాలి. మనం వన్స్ ఆయిల్లో వేసుకున్న వెంటనే వాటిని కదపకూడదండి. కదిపితే వెంటనే కిందన అడుగు అంటేస్తుంది. చూడండి, ఇలా నేను చూపించినట్లుగా లైట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వెయిట్ చేసి మనం ఇవి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఆయిల్ నుండి అన్నీ కూడా మనం one by one one by one తీసుకోవాలండి జాగ్రత్తగా, లేదంటే ఆయిల్ అనేది మన మీదకి తుల్లిపోతుంది. ఇప్పుడు మళ్ళా రెండోసారి కూడా సేమ్ మేనర్లో మనం పిండిలో డిప్ చేసుకొని రిమైనింగ్ వెజిటేబుల్స్ని కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న వాటిల్ని మనం పక్కన పెట్టుకోవాలండి. ఇవి చాలా క్రంచీగా వస్తాయి. ఇలా పక్కన పెట్టు. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకోవాలి. ఆ ప్యాన్లో ఆయిల్ కొంచెం వేసుకొని వేడైన తర్వాత నేను చూపించినట్లుగా వెల్లుల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. వెల్లుల్లిపాయ వేసుకున్న తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఈ ఆనియన్స్ వెల్లుల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత గ్రీన్ చిల్లీస్ కూడా వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు చూడండి, నేను చూపించినట్లుగా సోయా సాస్ వేసుకోవాలి.
నేను ఇక్కడ one teaspoon soya sauce, అలానే one teaspoon tomato sauce, అలానే ఇంకొకటి రెడ్ చిల్లీ సాస్ కూడా వేసుకున్నానండి. ఇలా మూడిటిని కూడా బాగా కలిసేలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత నేను కొంచెం వెనిగర్ వేసుకున్నాను. ఇలా వెనిగర్ వేసుకొని కలుపుకున్న తర్వాత నేను కార్న్ఫ్లోర్ని వాటర్లో మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఆ వాటర్ని ఇందులో వేసుకుంటున్నాను. కార్న్ఫ్లోర్ వాటర్ని నేను ఒక టూ టీ స్పూన్స్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇలా సాస్లా అయిన తర్వాత నేను కొంచెం సాల్ట్ వేసుకుంటున్నానండి. సాల్ట్ వేసుకొని ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేలా కుక్ అయ్యేలా కలుపుకున్న తర్వాత నేను ఎక్స్ట్రాగా ఇంకొక half teaspoon tomato sauce వేసుకుంటున్నానండి. వేసుకున్న తర్వాత మనం పక్కనే పెట్టుకున్న పక్కనే పెట్టుకున్న ఈ క్రిస్పీ వెజిటేబుల్స్ని మనం ఈ సాస్లో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇక్కడ నేను స్టవ్ అనేది స్లోలో పెట్టుకున్నాను. పెట్టుకొని నేను బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందామండి. యాడ్ చేసుకొని మనం ఈ సాస్ అంతా కూడా మన ఈ వెజిటేబుల్స్కి మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఎంతవరకు మిక్స్ చేసుకోవాలి అంటే మనకి ఈ క్రిస్పీ వెజిటేబుల్స్ అనేవి కొంచెం సాఫ్ట్ అవుతాయండి. ఇలా సాఫ్ట్ అయిన తర్వాత ఇలా నేను చూపించినట్లుగా గార్నిష్ చేసుకోవటమే. ఇది చాలా టేస్టీగా ఉంది. మీకు నచ్చినట్లయితే ఒక్కసారి ట్రై చేయండి.
Thanks for watching. Please like, share, subscribe. Please click on bell icon.